ఉందా? ఎందుకంటే మనం పాజిటివిటీని చూస్తున్నాం అన్నమాట. సో కౌంట్ your blessings రాసిన తర్వాత ఒకసారి రీరీడ్ చేసి కంపల్సరీగా 3 times thank you, thank you, thank you అని హృదయం నుండి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మళ్ళీ మళ్ళీ? నీ హృదయంలో ఉన్నటువంటి నువ్వు చూసే ప్రపంచంలో మంచిని చూడు అనే దానికి ఉద్దేశం అన్నమాట. నువ్వు ఎన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి నీ లైఫ్ లో, రైట్? ఈ రోజు అనుకున్నటువంటి కర్రీ మనం తెచ్చుకొని తినగలుగుతున్నాం, వెజిటేబుల్స్ తింటున్నాం, ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి, మన పిల్లలకు మంచి స్టడీ ఇస్తున్నాము, రైట్? మనం చదవగలుగుతున్నాము. మనం ఇంట్లో ఇప్పుడు మనం ఇంట్లో ఉండి వర్క్ చేసుకోగలిగినాం అనుకోండి. ఇప్పుడు పాపం ఎంతో మంది బయటకు వెళ్ళి వర్క్ చేసుకుంటున్నారు, టైంకి రాలేకపోతున్నారు. ఇంట్లో ఉంటున్నారు అనుకోండి హోమ్ మేకర్, దానికి కూడా గిల్ట్ ఫీల్ కావద్దు. Thank you చెప్పండి. నేను హోమ్ మేకర్ ఉండడం ద్వారా నా పిల్లలకు కావాల్సింది నేను ఇంకా ఎక్కువ టైం ఇవ్వగలుగుతున్నాను, thank you, ఇది ఒక ఆపర్చునిటీ. ఎందుకంటే మీరు ఏదైతే కోరుకుంటారో అదే మీకు క్రియేట్ చేస్తుంది. మేబీ మీ మనసులో ఉండొచ్చు, నా పిల్లలతోని నేను ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, మా హస్బెండ్ కానీ ఇంకా మిగతా వాళ్ళకి కానీ మంచి వంటలు ఎక్కువ చేయాలి, లేకపోతే నా కొరకు నేను ఎక్కువ టైం ఇవ్వాలి అనేది. దాన్ని మీరు గుర్తించలేకపోవడం ద్వారా ఏమవుతుంది? ఫ్రస్ట్రేషన్. నాకు నేను హోమ్ మేకర్ ఉన్నాను, అస్సలు ఎవ్వరు వాల్యూ ఇవ్వరు. లేదు, మనం దాన్ని గుర్తించడం ద్వారా దాంట్లో ఉన్నటువంటి అద్భుతాన్ని అప్పుడు చూడండి ఎలా ఫీలింగ్ అనేది ఉంటుంది. అలాగే జాబ్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఓకే మనం కోరుకునేదే కానీ నేను ఇండిపెండెంట్ కోరుకున్నాను, నా యొక్క శక్తిని నేను ప్రదర్శించగలుగుతున్నాను, బయట పీపుల్ని కలుస్తున్నాను, నేను వీళ్ళకి హెల్ప్ చేయగలుగుతున్నాను అంటే ప్రతి ఒక్క దాంట్లో అలా వెతుక్కుంటూ వెళ్తే రోజుకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్నమాట. కష్టమైనా మంచిదే, బట్ ఫోర్సబుల్ గా డిఫరెంట్ రాయాలనేది ఒకటి పెట్టుకోండి. నేను రోజు డిఫరెంట్ వాటి మీదనే రాస్తాను, డిఫరెంట్ బ్లెస్సింగ్స్ వచ్చినాయి మళ్ళీ రాకుండా చూసుకుంటాను అనేది పెట్టుకోండి. తర్వాత ఆల్రెడీ చేసిన వాళ్ళే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు మ్యాజిక్ స్టోన్ ని ప్రాక్టీస్ చేయండి. మీరు పడుకునే ముందు ఏం చేయాలి అంటే, ఇప్పుడు ప్రతి ఒక్క వర్క్ అయిపోయింది, అయిపోయిన తర్వాత బెడ్ పైన ఒక్కసారి మ్యాజిక్ షీలతో మాట్లాడిన తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ వేరే పని చేసుకోవడానికి ట్రై చేయకండి.